భారీ వర్షాల కారణంగా ఇప్పటికే ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఏపీ ప్రజలకు మరో హెచ్చరిక జారీ చేసింది వాతావరణ శాఖ. ఈ నెల ఐదు, ఆరు తేదీలో బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడబోతుందని తెలిపింది. ఇది క్రమంగా తుఫానుగా మారే అవకాశం ఉందని వెల్లడించింది. ఐదో తేదీన దీనిపై స్పష్టత రాబోతుందని తెలిపింది వాతావరణ శాఖ. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మధ్య తుఫాను తీరం దాటుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో కోస్తా తీరాన్ని ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు తెలిపింది. ఏపీలో ఇప్పటికే వరదల దాటికి, తుఫాన్ ధాటికి అతలాకుతలమవుతున్న ప్రజలకు మరో పిడుగులాంటి వార్త చెప్పింది ఏపీ వాతావరణ శాఖ. ఏపీ ప్రజలకు మరో హెచ్చరిక జారీ చేసింది. ఈ నెల ఐదు, ఆరు తేదీలో బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడబోతుందని తెలిపింది. ఇది క్రమంగా తుఫానుగా మారే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే ఐదో తేదీన మాత్రమే దీనిపై క్లారిటీ వస్తుందని తెలిపింది వాతావరణ శాఖ. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మధ్య తుఫాను తీరం దాటుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే కోస్తా తీరాన్ని ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు తెలిపింది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
ఎస్, బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలహీనపడి అల్పపీడనంగా మారింది. ఇది ప్రస్తుతం తెలంగాణ, విదర్భ ప్రాంతాల వైపు పయనిస్తుంది. ఇది మరింత బలహీనపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ చెబుతోంది. దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అయితే నిన్నటి నుంచి కూడా చూసుకున్నట్లయితే కనుక మూడు సెంటీమీటర్లు మాత్రమే వర్షపాతం నమోదైంది. అది కూడా అల్లూరి జిల్లాలో మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఎక్కడా కూడా భారీ వర్షాలు అనేవి నమోదు కాలేదు. అయితే మొత్తం అంతా కూడా వాతావరణం అంతా కూడా మేఘావృతమయ్యే ఉంది. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక చెదురుమదురు వర్షాలు కురుస్తాయి కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా చోట్ల కూడా మోస్తారు నుంచి చెదురుమదురు వర్షాలు తప్పించి మినహాయించి ఎక్కడా కూడా భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం లేదని వాతావరణ శాఖ చెప్తుంది. మరొక వైపు ఇదిలా ఉంటే ఐదు లేదా ఆరో తేదీలో బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడుతుంది. అది క్రమంగా బలహీన బలపడి ఇటు వాయుగుండం గారు ఆ తర్వాత తుఫాను గారు మారే అవకాశం ఉంది. అయితే ఈ తుఫానుగా మారిన తర్వాత ఇది ఉత్తరాంధ్ర అలాగే ఒడిశా తీరాల మధ్య తీరం దాటే అవకాశం ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతానికి దీని గమనం అయితే అంచనా వేయలేనప్పటికీ ఖచ్చితంగా వాతావరణ అధికారులు చూ చెప్తున్న దాని ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఇది ఉత్తరాంధ్ర తీరం మధ్యనే తీరం దాటే అవకాశం ఉంది. ఇటు విశాఖపట్నం నుంచి అటు ఒడిశా వైపు ఈ ప్రాంతాల మధ్య ఏదో ఒక చోట అయితే తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయితే దీని ప్రభావం చేత కూడా అంటే దీని ప్రభావం చేత కూడా ఈ నెల తొమ్మిదో తేదీ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉన్నట్లు చెప్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో మరలా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది తుఫానుగా ఏర్పడిన తరువాత అండమాన్ ఆ ప్రాంతంలో ఇది అల్పపీడనంగా ఏర్పడుతూ ఉంది. ఆ తర్వాత ఇది బలపడుతూ తీవ్ర అల్పపీడనంగా, వాయుగుండంగా, ఆ తర్వాత తుఫానుగా మారుతూ తీరానికి అత్యంత సమీపంగా వచ్చే కొలది అంతకంతకు దాని డెన్సిటీ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఒకసారి తుఫానుగా ఏర్పడినట్లయితే కనుక అత్యధిక వర్షపాతం అనేది నమోదవుతుంది. దాదాపుగా చాలా చోట్ల కూడా చూసుకున్నట్లయితే కనుక ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షపాతమై వర్షపాతం నమోదయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈదురుగాలులు సైతం కూడా బీభత్సం సృష్టించే అవకాశం ఉంది. తుఫాన్గా మారినట్లయితే కనుక గంటకు డెబ్బై నుంచి వంద కిలోమీటర్లు లేదా నూట పది కిలోమీటర్ల వరకు కూడా వీచే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది. అయితే ప్రస్తుతానికి దీని ప్రభావం, ఎందుకంటే అల్పపీడనంగా ఏర్పడిన తర్వాత దీని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది వాతావరణ అధికారులు తెలిపే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే ఇది ఐదు లేదా ఆరో తేదీన అల్పపీడనంగా ఏర్పడుతుంది. ఆ తర్వాత తొమ్మిదో తేదీ నాటికి దీని మీద ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. ఇప్పటికే వాయుగుండం ప్రభావంతో దాదాపుగా ఐదు రోజుల పాటు ఎడతెరపి లేకోకుండా కురిసిన వర్షాల కారణంగా జనజీవనం అంతా కూడా స్తంభించింది. దాదాపుగా వరదల ఉధృతితో చాలా ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి. ఇప్పటికీ కూడా ముంపులోనే చాలా ప్రాంతాలు సైతం కూడా కొనసాగుతున్న నేపథ్యంలో మరొక పిడుగు లాంటి వార్త అయితే పడిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అల్పపీడనం ఏర్పడిన తర్వాత చూసుకున్నట్లయితే క్రమంగా వర్షాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ వరద ఉధృతులు సైతం కూడా నదీ ప్రవాహక ప్రాంతాల్లో పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఎగువన కురిసిన వర్షాల కారణంగా నదుల్లో సైతం కూడా అమాంతంగా నీటి మట్టాలు పెరుగుతున్నాయి.
Okay
అంచనాలకు మించి వర్షపాతం నమోదైన నేపథ్యంలో నీటి మట్టాలు అనేవి క్రమక్రమంగా పెరుగుతూ వచ్చాయి.
okay
ఈ క్రమంలోనే మరలా కూడా ఈ అల్పపీడనం కనుక ఏర్పడినట్లయితే కనుక ఇటు ఉత్తర కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు సైతం కూడా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా ఆందోళనకు గురవుతూ ఉన్నారు.
okay
ఏదైనప్పటికీ ఇది తొమ్మిదో తేదీ నాటికి ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది ఒక అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఏర్పడిన వాయుగుండం సైతం కూడా బలహీనపడింది కాబట్టి ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అంటే దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తారు నుంచి చెదురుమదురు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలుపుతుంది.
right, thank you George.